So welcome back to Karthik Bio Academy YouTube channel. Already ఒక్క నిమిషం ఈ వీడియో విన్న తర్వాత మనకి మామూలు మెథడ్ వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, ప్రస్తుతానికి మనకి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఉన్నాం మనం. ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో లాస్ట్ వీడియోలో మనం యాక్టివిటీ ఎయిడ్స్ గురించి మాట్లాడాము, కృత్యాత్మక బోధన ఉపకరణాల గురించి మాట్లాడాము. ఈరోజు మనం ఎలక్ట్రానిక్ ఉపకరణాలు అంటే ఏంటి, అంటే కంప్యూటర్ ఏంటి, అదేవిధంగా మనకి కొన్ని మల్టీమీడియా, అదేవిధంగా మనకి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయి ఉంటాయి, ఫేస్బుక్ అని, ట్విట్టర్ అని చెప్పేసి, యూట్యూబ్ అని చెప్పేసి, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ ఉపకరణాలు లేదా ఎలక్ట్రానిక్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అనేది ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాన్ని చూడాలి. ఇక్కడ కూడా ఏరియా కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. దీంట్లో మనకి ఈ ఎలక్ట్రానిక్ ఉపకరణాల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తారు. ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మనం ట్యాబ్ మీద ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తున్నాము. ఇప్పుడు methodology classes school assistant biological science వారికి సంబంధించి రెగ్యులర్ క్లాసెస్ అనేవి యూనిట్ సిక్స్లో ఉన్నాము. లైవ్ క్లాసెస్లో మనం ట్వంటీ పేజెస్ వరకు మనం లైవ్ క్లాస్లో line to line starting unit నుంచి రెండు వేల ఇరవై మూడు బుక్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇక నుంచి ఈ వీడియో స్టార్ట్ అయిన తర్వాత ఎలక్ట్రానిక్ ఉపకరణాలు అంటే ఏంటి, దాంట్లో టైప్స్ ఏంటి, మరి ఏ విధంగా బోధనలో ఉపయోగపడతాయి అనేటువంటి అంశాన్ని చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. ఏపీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అనేవి ఇప్పుడు చదువుకోవాలి మీరు, ఇది రైట్ టైం. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, నోటిఫికేషన్ లేకపోయినా కూడా మనకు ఖాళీగా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు చదువుకోవటమే చాలా మంచిది. తెలంగాణ వారిని చూసి మనం నేర్చుకోవాలి, కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళ నుంచి మనం కొంచెం ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ టైంలో, అంటే ఆగస్ట్లో ఉన్నాము, ఆగస్ట్ ఎండింగ్కి వచ్చేసాము, ఈ టైంలోనే డిఎస్సి నోటిఫికేషన్ కానీ హడావుడి ఏమీ లేదు కాబట్టి మైండ్ ఫ్రెష్గా ఉంచుకొని మీరు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడైనా కూడా మీకు టైం దొరికినటువంటి టైంలో ఇంటికాడ కానీ ఎక్కడైనా కానీ అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ రోజు చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. సబ్జెక్టు పక్కకు పోకుండా ఉంటుంది, మన రన్నింగ్లో ఉంటాము. ఇది చాలా చాలా important as a competitive exams లాగా యాస్పిరెంట్గా. అయితే మనకి ఏదో నోటిఫికేషన్ వచ్చిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హడావుడిగా మన బుక్స్ రిఫర్ చేసినా అప్పుడు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు మీ మైండ్ ఫ్రెష్గా ఉంది కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ఒక్క అభ్యర్థి కూడా ఈ రోజు నుంచే మీరు చదవడం స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వారు అన్నట్టుగానే మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తాయి, కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మన సబ్జెక్ట్ అనేది పక్కకి వెళ్ళటానికి వీల్లేదు. కాబట్టి దయచేసి ఈ వీడియో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి సంబంధించి తెలంగాణ వారికి కూడా ఉపయోగపడుతుంది, ఏపీ అభ్యర్థులు కూడా ఉపయోగపడుతుంది. ఏపీ అభ్యర్థులకి ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు తెలుగు అకాడమీ బుక్ నుంచి బేస్ చేసుకుని ఇప్పుడు యూనిట్ టూ అనేది మనం డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాము. ప్రతి వీడియోని మీరు క్షుణ్ణంగా చూడండి. ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తుంటే చూడండి. టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. చదవటానికైతే మీరు ప్రయత్నం చేస్తారని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలక్ట్రానిక్ ఉపకరణాలు అంటే ఏంటి, అవి ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో మనం కంటిన్యూస్గా ఎలక్ట్రానిక్ బోధనోపకరణాల గురించి మాట్లాడదాము. ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ అనేవి ఎలక్ట్రానిక్ పరంగా ఎలా ఉపయోగపడతాయి అంటే ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు కూడా ఉపయోగించి మన క్లాస్లో లెసన్స్ అయితే చెప్పొచ్చు. ప్రస్తుతానికి అన్నీ కూడా ప్రజెంటు ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు ఉపయోగించి మనం స్కూల్ లెవెల్లో మనం లెసన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు అనేవి కొంచెం అడ్వాన్స్గా ఉంటాయి ఇవి, ఓకేనండి. సో దీంట్లో ఒకసారి చూడండి, విద్యార్థులకు గణన వ్యవస్థల ద్వారా విషయ జ్ఞానాన్ని అందించే ఉపకరణాలను మనం ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు అంటాము. అంటే విద్యార్థులకి గణన వ్యవస్థల ద్వారా అంటే మనకి కంప్యూటేషనల్ సిస్టమ్స్ అంటాము. గణన వ్యవస్థల ద్వారా విషయ జ్ఞానాన్ని అందించేటువంటి ఉపకరణాలు ఏదైతే ఉంటాయో వాటిని మనం ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు అంటాము. ఓకే, ఒకే ప్రదేశంలో లేదా వివిధ ప్రదేశాలలో ఏకకాలంలో హాజరయ్యే అనేక మంది విద్యార్థులకి సులభంగా బోధించడానికి ఈ ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు ఎంతో ఉపయోగపడతాయి. అంటే ఒక ప్రదేశంలో లేదా వివిధ ప్రదేశాల్లో ఏకకాలంలో అనేక మంది చూడటానికి, అనేక మంది విద్యార్థులకి సులభంగా బోధించడానికి ఈ ఎలక్ట్రానిక్ బోధనోపకరణాలు అనేవి ఉపయోగపడతాయి. ఓకేనండి. తర్వాత మనకి ఈ డిజిటల్ ఉపకరణాలను అత్యంత ప్రభావవంతంగా ఎలా ఉపయోగించాలో ఏది చెప్పిందంటే మనకి research in presentation production for learning electronically, research in presentation production for learning electronically, దీన్ని రిపెల్స్ అంటాము, ఆర్ఐపిపిఎల్ఈఎస్ అంటాము. ఇవి ఏం చేస్తుందంటే ఇది ఈ research in presentation production for learning electronic electronically ఏం చెప్తుందంటే డిజిటల్ ఉపకరణాలను ఎలా ఉపయోగించుకోవాలి తరగతి గదిలోని అనే విషయాన్ని తెలియచేస్తుంది. అదేవిధంగా ఇటీవల కాలం వరకు కాంపాక్ట్ సీడీలు, కాంపాక్ట్ డిస్క్ కానీ, సీడీ అంటే కాంపాక్ట్ డిస్క్ కానీ, డివిడి డిజిటల్ వీడియో డిస్క్ల ద్వారా ప్రముఖుల లేదా విద్యావేత్తల ప్రసంగాలు, వాటి వల్ల టీచింగు, ప్రయోగాలు, యాక్టివిటీస్ అన్నీ కూడా రికార్డ్ చేసి జీవశాస్త్ర బోధనలో ఉపయోగించేవారు. ఇంతవరకు మనం ఏం చేసామంటే సీడీలో కానీ డివిడీలో కానీ, సీడీ అంటే కాంపాక్ట్ డిస్క్ అని, డివిడి అంటే డిజిటల్ వీడియో డిస్క్ అని. వీటిలో మనం ఏం చేస్తామంటే వివిధ శాస్త్రవేత్తల యొక్క ప్రసంగాలు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయోగాలు కావచ్చు, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా మనం రికార్డ్ చేసి మన క్లాస్ రూమ్లో చెప్పడం జరిగింది ఇంతవరకు. అయితే ఇక్కడ డిజిటల్ ఉపకరణాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలిపే సంస్థ ఏంటంటే మనకి research in representation production for learning electronically, R I, దీన్ని మనం ఆర్ఐపిపిఎల్ఈఎస్ అంటాము. ఓకే, తర్వాత నెక్స్ట్ చూద్దాము. ఇంకా ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఏమున్నాయో ఒకసారి మాట్లాడదాము, చాలా ఇంపార్టెంట్ ఇది. చూడండి, మరి ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటి యొక్క అబ్రివేషన్స్ ఖచ్చితంగా అడుగుతారు. అబ్రివేషన్ అయితే అడగటం జరుగుతుంది. మూక్స్ యొక్క అబ్రివేషన్ ఏంటి, తర్వాత మనకి ఓపెన్ ఎడ్యుకేషన్ రీసోర్స్ అంటే ఏంటి, తర్వాత మూక్స్ అంటే ఏంటి, మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్స్ అని చెప్తాము, అది తర్వాత మనకు వస్తుంది అది. ఓకే, ఎలక్ట్రానిక్ బోధన ఉపకరణాల్లో ఇంతకుముందు మనం లెసన్లో చెప్పుకున్నట్లు ఏముంటాయి ఎలక్ట్రానిక్ బోధన ఉపకరణాలు అంటే ఓహెచ్పి ఉంటుంది, ఓవర్ హెడ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంటుంది, స్లైడ్ ప్రొజెక్టర్ ఒకటి ఉంటుంది, radio, tape record, television, smart phone, చలనచిత్రాలు, ట్యాబ్, ఇవన్నీ కూడా ట్యాబ్ వీటి స్థానంలో ఆధునిక పద్ధతులైనటువంటి ఇప్పుడు ఏమొచ్చాయి, డిజిటల్ బోర్డు వచ్చాయి, వర్చువల్ క్లాస్ రూమ్స్ వచ్చేసాయి, అదేవిధంగా మనకి స్వేచ్ఛ విద్యా వనరులు వచ్చాయి, అదేవిధంగా మూక్స్ కూడా వచ్చిందనమాట. సో అంతకుముందు మనకి ఎలక్ట్రానిక్ బోధనోపకరణాల్లో మనం చెప్పుకున్నట్టు ఓహెచ్పి కావచ్చు, slide projector, radio, tape recorder, television, smart phone, ఇవి వీటి స్థానంలో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఏంటంటే డిజిటల్ బోర్డు ఒకటి, వర్చువల్ తరగతుల క్లాసెస్ ఒకటి, ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్స్ ఒకటి, అదేవిధంగా మూక్స్ ఒకటి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అందుబాటులో వచ్చాయి. సో మొదటిసారిగా మనం ఇప్పుడు ఏం మాట్లాడదామంటే మల్టీమీడియా అనేటువంటి ఎలక్ట్రానిక్ ఉపకరణాన్ని మాట్లాడదాం. మల్టీమీడియా. సో మల్టీమీడియా అంటే ఏంటి? సో చూడండి ఒకసారి, అనేక మాధ్యమాలని కలిపి ఒకేసారి ఉపయోగించడమే మల్టీమీడియా అని చెప్పొచ్చు. అనేక మాధ్యమాలని కలిపి ఒకేసారి ఉపయోగించడమే మల్టీమీడియా అని చెప్పొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఏంటి చూడండి, సో మనకి మల్టీమీడియాలో మనకి అనేక మాధ్యమాలను కలిపి ఒకేసారి ఉపయోగించడమే మల్టీమీడియా అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మనకి వీడియో ద్వారా కావచ్చు, video, audio, visual effects, graphic వంటి నాణ్యమైన డిజిటల్ వనరుల సహాయంతో జీవశాస్త్ర అంశాలని ఒక నిర్మాణాత్మకంగా, సృజనాత్మకంగా, అవగాహనయుతంగా, ఉత్సాహ ఉత్సాహపూరితంగా ప్రదర్శించడానికి ఉపయోగపడే సాధనాల మిశ్రమం. అంటే బయాలజీ అంశాలని ఈ video, audio, visual aids, graphic వంటి నాణ్యమైనటువంటి డిజిటల్ వనరుల సహాయంతో బయాలజీ అంశాలని మనం ప్రదర్శించడానికి ఉపయోగపడే సాధనాల మిశ్రమం మనకి మల్టీమీడియా అని చెప్పొచ్చు. అంటే ఈ మల్టీమీడియాలో videos, audios, visual effects, graphics అన్నీ ఉంటాయి. అటువంటి వాటి ద్వారా మనం బయాలజీ అంశాలని ఒక నిర్మాణాత్మకంగా, సృజనాత్మకంగా, అవగాహనయుతంగా మనం ప్రదర్శిస్తే దానికి ఉపయోగపడేటువంటి మిశ్రమాన్ని మనం మల్టీమీడియా అని చెప్పొచ్చు. ఈ మల్టీమీడియా అనేది బోధనలో ఒకటి కంటే ఎక్కువ జ్ఞానేంద్రియాలు పాల్గొనడం వల్ల అభ్యాసన స్థాయి అత్యధికంగా ఉండి ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఈ మల్టీమీడియా ద్వారా మనం బోధన చేస్తే ఒకటి కంటే ఎక్కువ జ్ఞానేంద్రియాలు మనకు పనిచేస్తాయి కాబట్టి ఇక్కడ అభ్యాసన స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ కాలం అనేది గుర్తుంటుంది. సో మల్టీమీడియా అంటే అనేక మాధ్యమాల్ని కలిపి ఒకేసారి ఉపయోగించడమే మల్టీమీడియా అని చెప్పొచ్చు. ఓకేనండి. దీనివల్ల మనకి ప్రస్తుతానికి డిజిటల్ యుగంలో ఉన్నాం కాబట్టి మ్యాక్సిమం మల్టీమీడియా కూడా అన్నీ అన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉన్నాయి. వీటి ద్వారా మనం లెసన్ చెప్పామనుకోండి, విద్యార్థులకి అభ్యాసన స్థాయి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఆ నేర్చుకున్న విషయాలన్నీ కూడా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు. రెండోది online learning platforms. Online learning platforms ఇప్పుడు కొత్తగా వచ్చేసేవన్నీ కూడా. ఓకే, దీని ఏంటంటే సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో కొన్ని ఆన్లైన్ వేదికలు ఉన్నాయి, అదేంటో ఒకసారి చెప్తాను చూడండి. ఓకే, చాలా ఇంపార్టెంట్. మల్టీమీడియా నేర్చుకున్న తర్వాత మనకి ఆన్లైన్ అభ్యాసన వేదికలు అని చెప్పేసి ఇవి కొత్తగా వచ్చేవన్నీ కూడా. అయితే విద్యార్థికి స్వయం ప్రతిపత్తి కల్పించడం కావచ్చు, విద్యా ప్రక్రియల నిర్వహణ మెరుగుపరచడం కావచ్చు, సహకారాన్ని ప్రోత్సహించడం మరియు ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల మధ్య సమాచార విజ్ఞాన సంబంధాలని సులభతరం చేయడం కోసం వందలాది డిజిటల్ విద్యా సాధనాలు అనేవి సృష్టించబడ్డాయి. ఆన్లైన్ అభ్యాసన వేదికలు, ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ అంటే విద్యార్థికి స్వయం ప్రతిపత్తి కల్పించడము, విద్యా ప్రక్రియ నిర్వహణను మెరుగుపరచడము, సహకారాన్ని ప్రోత్సహించడము మరియు ఉపాధ్యాయులకును విద్యార్థుల మధ్య సమాచార విజ్ఞాన సంబంధాల్ని సులభతరం చేయడం కోసము అనేక డిజిటల్ సాధనాలు వచ్చాయి. దాంట్లో ముఖ్యంగా ఎడ్మాడో ఒకటి. ఇలాంటివి ఖచ్చితంగా ఎగ్జామ్లో అడుగుతారండి ఖచ్చితంగా. ఇవి ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూద్దాము.